City News కి స్వాగతం.
జర్నలిస్టులందరూ కూడా ఈరోజు రిలే నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. వరంగల్ తూర్పు నియోజకవర్గ జర్నలిస్టులు అంటేనే అగ్గిని ముట్టుకున్నట్టే. ఈరోజు అగ్గి ఇక్కడ ఆహుతి కావడానికి సిద్ధమై ఈరోజు రిలే నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. ప్రధాన కారణం డబుల్ బెడ్రూమ్లు. వాళ్ళ కోసం జీవో తెచ్చి ఆ రోజు 200 ఇండ్లకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రులుగా ఉన్నప్పుడు ఆ రోజు 200 ఇండ్లకు ప్రత్యేకంగా ప్రభుత్వ స్థలంలో 200 ఇండ్లకు ఫౌండేషన్ వేసి వారి సారథ్యంలో జిల్లా మంత్రులు దయాకర్రావు గారు, అదేవిధంగా జిల్లా మంత్రులు సత్యవతి రాథోడ్ గారు, ముగ్గురు మంత్రులు, ముగ్గురు రాష్ట్ర నాయకులు అమర్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అల్లం నారాయణ గారు, ముగ్గురు రాష్ట్ర నాయకులతోటి ఆ రోజు స్థానిక శాసనసభ్యునిగా మా అన్నలందరికీ నిరుపేదలుగా ఉన్నారు, వారికి ఇండ్లు కట్టియాలని చెప్పి ఆ రోజు ఫౌండేషన్ వేయడం జరిగింది. ఏడాదిన్నర కాలంలో దీన్ని సంపూర్ణంగా పూర్తి చేసి మళ్ళీ వీళ్ళతోటే అదే ముగ్గురు రాష్ట్ర నాయకులతోటి, అదే ముగ్గురు మంత్రులతోటి ఆ రోజు దీనికి ఇనాగ్రేషన్ కూడా చేసి ఆ రోజు ఆరుగురిని కూడా గృహప్రవేశం చేయించడం జరిగింది. చేయించడమే కాకుండా ఆ రోజు నియోజకవర్గంలో ఉన్న ముగ్గురు యూనియన్ నాయకులతోటి కూర్చొని ఒక హాఫ్ డే భోజనం కూడా చేయకుండా సమోసాలు తిని లిస్టును ఫైనల్ చేసి కలెక్టర్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. కానీ ఈరోజు యాదృచ్ఛికంగా ప్రభుత్వం మారింది. కొండ సురేఖ గారు శాసనసభ్యురాలు అయ్యిల్లు, మంత్రి కూడా అయ్యిల్లు. కానీ ఆమెకు దయ కలుగుతలేదు. ఎందుకంటే జర్నలిస్టులందరూ కూడా ఆ రోజు నరేందర్కు పనిచేసి నాకు పని చేయాలి అన్నది ఒక అక్కసు పెట్టుకునేది. కానీ నీకు ఒకటే, ఒక సోదరిలాగా చెప్తున్నాను, నేను ముందే చెప్పాను వరంగల్ జర్నలిస్టులు అగ్గి లాంటి వాళ్ళు అని చెప్పి. మరి నువ్వు అగ్గిని ముట్టుకునే ప్రయత్నం చేస్తానవా లేకుంటే ఏం చేస్తానవా అనేది నువ్వే నిర్ణయించుకో. ఖచ్చితంగా వీళ్ళ రిలే నిరాహార దీక్షలకు కనుక నువ్వు స్పందించకుంటే ఖచ్చితంగా నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తా. నీకు చివరిగా ఒకటే చెప్తున్నా, ఇది ఎంత దూరం పోతుందంటే రాష్ట్రంలో జర్నలిస్టులు అందరు కదిలే విధంగా, రాష్ట్రంలో మీ నాయకత్వం అంతా కదిలే విధంగా ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకుపోయే పని నేను నా భుజాన్ని ఎత్తుకుంటా. ఎందుకంటే నా ఇష్టంగా చెమటోడ్చి ఇక్కడ భూమి సేకరించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గౌడ్స్ కూడా సముదాయించి చెప్పి ఆ రోజు ఈ స్థలాన్ని కేటాయించడం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితులలో నువ్వు అన్యాయంగా మాట్లాడి మరి తీసి పడేసినట్టుగా జర్నలిస్టులందరినీ కూడా రమ్మంటావు, అవమానపరిచే విధంగా మీకు ఇచ్చేది లేదు పో అంటావు. ఎవరిని బెదిరిస్తున్నావు? బెదిరించే బెదిరేటువంటి కాలం కాదు ఇది. ఈ రోజు ఖచ్చితంగా జర్నలిస్టులందరూ ఏకతాటి మీదకి కూర్చున్నారు. వారికి పూర్తి మద్దతుగా మేము నిలబడతాం. నువ్వు కనుక ఇండ్లు ఇవ్వకుంటే మీ చితికి మీరు నిప్పు పెట్టుకున్నట్టే. ఖచ్చితంగా ఈ జర్నలిస్ట్ ఇండ్లన్నీ కూడా మేం కట్టినవి అవి. ఖచ్చితంగా ఎవరు కట్టినా ఎవరు చేసినా మీరు ఒక అన్యాయమైనటువంటి పని చేస్తున్నారు. ఇవాళ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టినాం, దాన్ని సంపూర్ణంగా పూర్తి కాకుండా వదిలేసి అక్కడ 1100 ఇండ్లు నిరుపేదలకు కట్టినాం, దాన్ని ఎవరికి ఇవ్వకుండా వదిలేసిళ్ళు. ఈ రోజు ఇక్కడ జర్నలిస్టుల ఇండ్లు, ఈ రోజు జర్నలిస్టులతో మొదలైనటువంటి కార్యక్రమం ఖచ్చితంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, అదేవిధంగా మీకు 1100 ఇండ్లు పేదలకు కట్టినటువంటి ఇండ్లు, అదేవిధంగా ఏదైతే మార్కెట్ అన్ని కూడా భూస్థాపితం చేసే ప్రయత్నం చేస్తున్నావు. కాబట్టి ఈ ప్రాంతంలో ప్రజలకు కావాల్సిన కట్టిన అన్నింటినీ వెనకడుగేసే ప్రయత్నం చేస్తున్నావు. వెనకటి కాలం కాదు, భయపడే కాలం కాదు, భయపడే రోజులు కాదు. నీ ప్రభుత్వం భవిష్యత్తులో ఉండదు. ఖచ్చితంగా జర్నలిస్టులతో పెట్టుకుంటున్నావు. ఇది మాత్రం ఖచ్చితంగా నీకు ఇది అశుభ సూచకమే. తొందరగా మేలుకొని, తెలివికల దానివైతే తొందరగా మేలుకొని వాళ్ళ ఇండ్లు వాళ్ళకి, అలా ఒక్క ఇల్లు తక్కువ కూడా వదిలిపెట్టేది లేదు. ఖచ్చితంగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. వాళ్ళు స్పందించకపోవచ్చు, ఎవరు స్పందించినా స్పందించకున్నా ఇంకొక మాట కూడా చెప్తున్నాం, నీ ప్రభుత్వం స్పందించినా స్పందించకున్నా కూడా ఈడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. అవసరం అనుకుంటే అన్ని ఇళ్లకు గృహప్రవేశం చేయిస్తాం, జర్నలిస్టులు అందరినీ తీసుకొచ్చి. ఇక నువ్వు పోలీసులను పెట్టుకుంటావా, ఎవరిని పెట్టుకుంటావో, ఏం చేస్తావో మేము కూడా చూస్తాం ఇక.